ఓం నమో వెంకటేశాయ. సింహలగ్నం, సింహరాశి. ఈ యొక్క సింహలగ్నానికి గురువు భాగ్యంలో సంచరించడం వల్ల భాగ్యాభివృద్ధి, నిల్వధనము పెంపొందడం మరియు అపార్ట్మెంట్లు మరియు కట్టినిల్లు కొనుక్కోవాలనుకునే వాళ్ళకి ఈ సమయం అనుకూలంగా ఉంటుంది. అలాగే మాట తీరు, కమ్యూనికేషన్ స్కిల్స్ బాగా మెరుగుపడతాయి. అలాగే అనుకోని విధంగా అదృష్టం కలిసి రావడం, భాగ్యాభివృద్ధి, నిల్వధనము పెంపొందడం మరియు సోదర సోదరి వర్గీయుల సహాయ సహకారాలు లభించడం, సెల్ఫ్ కాన్ఫిడెన్స్ పెరగడం, ఇమ్యూనిటీ లెవెల్స్ పెరగడం లాంటి పరిణామాలు అధికంగా జరిగే అవకాశం ఉంటుంది. అలాగే ఆరోగ్యపరంగా కూడా బాగా ఇంప్రూవ్మెంట్ వచ్చే అవకాశం ఉంటుంది. అలాగే దైవికమైన బలం, శక్తి పెంపొందుతుంది. విద్యార్థులు విద్యలో బాగా మార్కులు సాధించగలుగుతారు. తొందరగా ఉన్నత స్థితి నుంచి ఉన్నత స్థితికి తొందరగా వెళ్ళే అవకాశాలు లభించే అవకాశం అధికంగా ఉన్నది. కాబట్టి ఈ సమయాన్ని మీరు బాగా ఉపయోగించుకుని ఉన్నతమైన స్థితికి చేరుకోగలరు. అలాగే దైవికమైనటువంటి బలం, శక్తి పెంపొందుతుంది. మాట తీరు బాగా మెరుగుపడుతుంది. సభలలో బాగా ప్రసంగించగలుగుతారు. 10 మందిని మీ యొక్క స్పీచ్తో ఆకట్టుకోగలుగుతారు. కాబట్టి ఈ సమయాన్ని మీరు ఉపయోగించుకుంటే మంచిది. అలాగే ఈ యొక్క వృషభ రాశిలోకి గురువు మే 2 నుంచి మారడం వల్ల వృత్తిపరంగా మంచి ఇంప్రూవ్మెంట్ మరియు దైవికమైన బలం, శక్తి పెంపొందడం వల్ల తొందరగా ఫైనాన్షియల్ డెవలప్మెంట్ అయ్యే అవకాశం ఉన్నది. అలాగే వ్యాపారస్తులు కూడా వ్యాపారాల్లో బాగా రాణింపు అధికంగా ఉండే అవకాశం ఉంటుంది. అలాగే భూములు, స్థిరాస్తులు వాటి విలువ బాగా పెరిగే అవకాశం ఉంది. కాబట్టి ఈ సమయాన్ని సద్వినియోగం చేసుకుంటే మంచిది. కొనాలనుకుంటే తక్కువ రేటుకి భూమి లభించే అవకాశం ఉంది. అమ్మాలనుకుంటే మీరు అనుకున్న రేటుకి దగ్గరగా ఆ స్థలాలు అమ్ముడుపోయే అవకాశం అధికంగా ఉన్నది. కుటుంబ అభివృద్ధి, కుటుంబంలో వ్యక్తులు మిమ్మల్ని బాగా అర్థం చేసుకోవడం, మీదైతే ఏదైతే అనుకుంటున్నారో అది చేయడానికి తగ్గ సహాయ సహకారాలు అందింపజేయడం లాంటి పరిణామాలు అధికంగా జరిగే అవకాశం ఉంది. కాబట్టి ఈ సమయాన్ని మీరు బాగా ఉపయోగించుకుంటే మంచిది. అలాగే ఈ యొక్క గురువు 4వ స్థానాన్ని కూడా చూడడం వల్ల సుఖ సంతోష అభివృద్ధి మరియు బిల్డర్స్ మరియు కన్స్ట్రక్షన్స్ బిజినెస్లో ఉన్నవాళ్ళు, ల్యాండ్ అమ్మకం చేద్దాం అనుకునే వాళ్ళు, ఫ్లాట్లు చేసి అమ్మేవాళ్ళు, ఇలాంటి వాళ్ళకి సమయం బాగా అనుకూలంగా ఉంటుంది. కాబట్టి ఉపయోగించుకుంటే మంచిది. అలాగే శత్రు రోగ రుణాది పీడలు కూడా బాగా తక్కువగా ఉంటాయి. లోన్లు కోసం ట్రై చేస్తే కనుక లోన్లు తొందరగా మంజూరు అయ్యే అవకాశం ఉంటుంది. అలాగే దృష్టి దోషాలు కూడా కొద్దిగా తక్కువగా ఉండే అవకాశం ఉంటుంది. మీరు ఎవరికైనా బాకాయి పడితే ఆ బాకీ తీర్చే అవకాశం ఉంటుంది. అలాగే మీకు ఎవరైనా ఇచ్చేవాళ్ళు ఉంటే కనుక ఈ సమయంలో మీకు ఆ డబ్బులు వచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ సమయాన్ని మీరు ఉపయోగించుకుంటే అన్ని పరాలుగా కూడా యోగించి లాభించే అవకాశం ఉంటుంది. అలాగే ఈ లగ్నానికి అష్టమంలో రాహువు మరియు రెండో ఇంట్లో కేతు ఉండడం వల్ల రాహు మహాదశ ముందైపోయి కేతు మహాదశ మిగిలి ఉన్నట్లయితే ఈ ఇరువురు కూడా అద్భుతంగా లాభించి యోగిస్తారు. మంచి శుభ పరిణామాల్ని, అనుకూల ఫలితాలను ఇచ్చే అవకాశం ఉంది. సంఘంలో పేరు ప్రతిష్టలు, గౌరవ మర్యాదలు ఇట్లాంటివి పెరిగే అవకాశం ఉంటుంది. కుటుంబాభివృద్ధి, కుటుంబంలో వ్యక్తులు మిమ్మల్ని బాగా అర్థం చేసుకుని మీరు ఏదైతే అనుకున్నారో అది చేయడానికి తగ్గ సహాయక సహకారాలు అందింపజేసే అవకాశం అధికంగా ఉంటుంది. మరియు కోర్టు మరియు న్యాయ సంబంధించిన విషయాల్లో అనుకూలమైన ఫలితాలు, తీర్పులు ఇట్లాంటివి వచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ సమయాన్ని మీరు ఉపయోగించుకుని మీరు ఉన్న స్థితి నుంచి ఉన్నత స్థితికి తొందరగా చేరుకోగలరు. అలాగే దైవికమైన బలము, శక్తి కూడా బాగా పెంపొందే అవకాశం అధికంగా ఉన్నది. కాబట్టి ఈ సమయాన్ని ఉపయోగించుకుంటే అన్ని పరాలుగా మంచి జరిగే అవకాశం ఉంది. వ్యక్తిగత జాతకంలో కనుక ముందుగా కనుక కేతు మహాదశ అయిపోయి రాహు మహాదశ మిగిలి ఉన్నట్లయితే కొద్దిగా ఈ విషయాల్లో కొద్దిగా వ్యతిరేకమైన ఫలితాలు వచ్చే అవకాశం ఉంది. కాబట్టి ఈ విషయాల్లో తగు జాగ్రత్తలు తీసుకుంటే అన్ని పరాలుగా కూడా లాభించి యోగించే అవకాశాలు అధికంగా ఉన్నాయి. అలాగే ఈ యొక్క శనీశ్వరుడు ఏడవ స్థానంలో ఉండడం వల్ల వివాహ ప్రయత్నాలు చేసే వాళ్ళకి వివాహం పరంగా స్వల్పంగా ఆలస్యం అయ్యే అవకాశం ఉంది. మరియు అనవసరమైన ఖర్చులు అధికంగా అయ్యే అవకాశం ఉంటుంది. శని దశలు అంతర్దశలు నడిచినట్లయితే ఈ ప్రభావం ఎక్కువగా ఉంటుంది. అలాగే శని యొక్క పాప దృష్టి లగ్నం మీద ఉండడం వల్ల స్టామినా, ఇమ్యూనిటీ దెబ్బతినడం, కొద్దిగా సెల్ఫ్ కాన్ఫిడెన్స్ దెబ్బతినడం, భూమి పరంగా స్వల్పమైన లిటిగేషన్స్ క్రియేట్ అవ్వడం లాంటి ప్రభావాలు ఉండి వాటి వల్ల ఇబ్బందులు పడే అవకాశం ఉంది. కాబట్టి ఈ విషయాల్లో జాగ్రత్తగా ఉంటే మంచిది. అలాగే బుధ శుక్ర దశలు అంతర్దశలు నడిచినా అట్లా అయినా కూడా కొద్దిగా అన్ని పరాలుగా వేధించి బాధించే అవకాశం ఉంది. బుధ శుక్ర శని దశలు అంతర్దశలు నడిచినట్లయితే అప్రమత్తంగా కొద్దిగా జాగ్రత్తగా ఉంటే మంచిది. వ్యక్తిగత జాతకంలో ఈ యొక్క మహాదశలు ముందుగా అయిపోయినట్లయితే ఈ ప్రభావాలు కొద్దిగా తక్కువగా ఉండే అవకాశం ఉంది. దశ కానట్లయితే కనుక వ్యతిరేక ప్రభావాలు అధికంగా ఉండే అవకాశం ఉంది. అలాగే వ్యక్తిగత జాతకంలో సూర్య, కుజ, గురు, కేతు దశలుగానే అంతర్దశలుగానే నడిచినట్లయితే కనుక ఉన్న స్థితి నుంచి ఉన్నత స్థితికి చేరుకునే అవకాశాలు తొందరగా లభిస్తాయి. కాబట్టి ఈ సమయాన్ని ఉపయోగించుకుంటే కనుక మీరు తొందరగా ఉన్నత స్థితికి చేరుకోగలుగుతారు. అలాగే వ్యక్తిగత జాతకంలో మీ యొక్క దోష ప్రభావాలను తగ్గించుకుని మీరున్న స్థితి నుంచి ఉన్నత స్థితికి తొందరగా చేరుకోవాలనుకుంటే కనుక బాగా ఈ యొక్క లక్ష్మీ నరసింహస్వామి ఆరాధన కానీ, లేకుంటే రామరక్ష స్తోత్రం రోజు చదువుకోవడం కానీ ఇట్లాంటివి ఆచరించుకోవడం మంచిది. అలాగే దగ్గరలో వెంకటేశ్వర స్వామి గుడి ఉంటే కనుక అక్కడ ప్రదక్షిణ నమస్కారాలు ఆచరించుకోవడం, అలాగే తులసి దళాలతో వెంకటేశ్వర స్వామికి అర్చన చేయించడం లాంటి పరిహారాలు ఆచరించడం వల్ల తొందరగా ఉన్న స్థితి నుంచి ఉన్నత స్థితికి చేరుకోగలుగుతారు. అలాగే దైవికమైన బలం పెంపొందించుకుని దోష ప్రభావాలు తగ్గించుకోవాలనుకుంటే కనుక ఈ యొక్క శనివారం శనివారము నల్ల నువ్వులు మరియు బొబ్బర్లు రెండు కలిపి కేజీన్నర ప్రమాణంగా బ్రాహ్మణులకి దానంగా ఇచ్చుట అన్ని పరాలుగా శ్రేయోదాయకము. ఒకవేళ దానంగా ఇవ్వలేని పక్షంలో, స్తోమత లేని పక్షంలో ఈ రెండు కూడా ఉడకబెట్టి బెల్లంతో పాటు ఈ గోశాలకు వెళ్ళి అక్కడ గోవులు తినే విధంగా వాటికి ఆహారంగా ఇవ్వడం వల్ల ఈ యొక్క దోష ప్రభావం నుంచి బయటపడి ఉన్న స్థితి నుంచి ఉన్నత స్థితికి తొందరగా చేరుకోగలుగుతారు. శుభం.